రైట్, నెక్స్ట్
దీని రజాక్ కూడా ఉన్నారండి.
ఉమాశంకర్
యా, ఉమాశంకర్ రెడ్డికి బెయిల్, కృష్ణారెడ్డి ఇంటికి పోలీసులు.
రెడ్డికి బెయిల్. ఏంటి మొత్తానికి వైఎస్ వివేక హత్య కేసులో మూడవ నిందితుడిగా ఉన్నటువంటి Umashankar రెడ్డికి బెయిల్ వచ్చింది.
A3. అవును,
ఉమాశంకర్ రెడ్డికి బెయిల్ వచ్చినటువంటి అంశాన్ని మనం పరిశీలిస్తే, సరే అతను ఆ కేసులో వివేకాన్ని హత్య చేసినటువంటి దాంట్లో మూడవ ముద్దాయిగా ఉన్నారు.
అవును, A3.
అతనికి బెయిల్ వచ్చింది.
అవును,
కానీ అతని ప్రాణాలకు ప్రమాదం ఉంది అని చాలామంది ప్రజాభిప్రాయం. ఎందుకు ఉమాశంకర్ రెడ్డి ప్రాణాలకి ప్రమాదం ఉంది అని అంటే, ఆ కేసులో ఉన్నటువంటి దస్తగిరి అప్రూవర్గా మారారు.
అవును,
ఆ కేసులో ఉన్నటువంటి మిగిలినటువంటి వ్యక్తుల్లో కృష్ణారెడ్డి, ఉమాశంకర్ రెడ్డి చాలా కీలకమైనటువంటి వ్యక్తి. మరి ఇతను గనక ఆ కేసులో లేకపోతే అంటే మనిషే లేకపోతే భవిష్యత్తులో ఆ కేసుకు సంబంధించినటువంటిది చాలా మార్పులు జరిగేటువంటి అంశం ఉంటుంది.
యా, అవకాశం ఉంటుంది.
ప్రధానమైనటువంటి వ్యక్తుల్లో ఉమాశంకర్ రెడ్డి ఒకరు కాబట్టి ఆయన గనక లేకుండా చేస్తే చాలామందికి ఆ కేసుల్లో తప్పించుకునేదానికి అవకాశం ఏర్పడుతుంది.
యా, యా,
ఎవరికి తప్పించుకోవటానికి అవకాశం ఏర్పడుతుందో అర్థమవుతుంది కాబట్టి ప్రజలు, అందుకని అతను చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
యా,
నెంబర్ 1, అది రోడ్డు ప్రమాదం కావచ్చు, లేక ఎవరైతే గతంలో ఎలిక గురికి చచ్చిపోయాడు, అతని పేరు ఏదో ఉంది, ఎలిక గురికి చచ్చిపోయాడు ఈ కేసులోనే.
యా, ఏమన్నా అవ్వచ్చు. అవును,
మరి అలాగే ఇతని చీమ కుట్టి చనిపోవచ్చేమో.
చనిపోవచ్చు,
మరి పరిటాల రవి గారి కేసులో డంబెల్తో కొడితే మొద్దుసీను చనిపోయాడు, తర్వాత అనారోగ్య కారణంతో ఆ ఓం ప్రకాష్ చనిపోయాడు, ఇట్లా చాలామంది చనిపోయారు.
చనిపోయాడు,
అట్లాగే ఇతను మరి అతను ఎలిక కొడితే చనిపోయినప్పుడు ఇతను చీమ కుడితే చనిపోవడం అనేవంటే ఏమీ లేదు కదా.
చెప్పలేక
మరి అందుకని ఉమాశంకర్ రెడ్డి చీమల విషయంలో అయినా సరే, దోమల విషయంలో అయినా సరే, ఈగల విషయంలో అయినా సరే, ఈగ ఉంది కదా, ఈగ ఎవరు రాజమౌళి గారు ఈగ, అలా ఈగ విషయంలోనైనా సరే అతను జాగ్రత్తగా ఉండటం అతనికి అవసరం, మంచిది అనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి.
రక్షణ కల్పించాలి. ఏగా, యా, యా,
సరే, ఏదన్నా కానీ ఇదొక అంశం నడుస్తుంది. రెండో అంశం, దీనికి ఇంకొక అంశం నడుస్తుంది. అదేంటంటే కృష్ణారెడ్డి, వైఎస్ వివేకా గారి పిఏ కృష్ణారెడ్డి ఆ రోజు ఆ కేసులో ప్రధానమైనటువంటి వ్యక్తి.
పిఏ.
హత్య చేసినటువంటి సందర్భంలో లేరు, కానీ హత్య జరిగిన తర్వాత దగ్గర నుంచి ప్రతి అంశంలో పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి కృష్ణారెడ్డి.
అవును,
మరి ఆ కృష్ణారెడ్డి ఇంటికి ఈరోజు పోలీసులు వెళ్ళారు. వెళ్ళి ఏంటండి అసలు ఏం జరిగింది అనే దాని మీద ఆయన్ని కొన్ని ప్రశ్నలు వేశారు. ఎందుకు వేశారు అంటే ఆయన గతంలో కొంతమంది చెప్పిన మీదట ఆయన కొన్ని కంప్లైంట్లు ఇచ్చాడు.
అవును,
ఏమని? సునీత, రాజశేఖర్ రెడ్డి బెదిరిస్తున్నారు, ఈ హత్యలో వాళ్ళ మీద అనుమానాలు ఉన్నాయి, నన్ను బెదిరిస్తున్నారు.
ఎవరు?
అదేవిధంగా ఎవరైతే ఆ రోజు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అయినటువంటి రామ్ సింగ్ నన్ను బెదిరిస్తున్నారు అని చెప్పి కృష్ణారెడ్డి కంప్లైంట్లు ఇచ్చారు.
రామ్ సింగ్ బెదిరిస్తున్నారు. అవును, అవును,
ఆయన ఇచ్చిన కంప్లైంటే కదా.
ఆ స్టేట్మెంట్ని తీసుకొని వెళ్ళి, ఏం బాబు నువ్వేం స్టేట్మెంట్ ఇచ్చావు, మరి నీ దగ్గర ఆధారాలు ఏంటి, ఎవరు బెదిరించారు, రామ్ సింగ్ ఎక్కడ బెదిరించారు నిన్ను అని అడిగితే అంటున్నాడంటే నోట్లోంచి మాట రావట్లేదు. అంటే ఏమన్నా ఉన్నాయా నీ దగ్గర సమాచారం అంటే లేదు. మరి ఏమన్నా నిన్ను ఎక్కడన్నా నీకు ఎవిడెన్స్ ఉన్నాయంటే లేవు. చివరికి వాళ్ళు తేల్చినటువంటిది ఇప్పుడు వరకు ప్రాథమికంగా తేల్చింది ఏంటంటే అతను కొంతమంది ఒత్తిడి నేపథ్యంలో ఆ కంప్లైంట్లు ఇచ్చారు తప్ప మరొకటి కాదనేది. ఆ ఒత్తిడి చేసినటువంటి నేతలు ఎవరో కూడా తెలిస్తే కృష్ణారెడ్డితో పాటు కలిపి వాళ్ళనిద్దరిని లోపల పంపిస్తే మొత్తం ముందు ఆ కేసులో ఒక ప్రాథమిక విచారణ మొదలవుతుంది.
Step. Yeah.
సునీతే చంపింది, రాజశేఖర రెడ్డి చంపాడు, రామ్ సింగ్ను మమ్మల్ని బెదిరిస్తున్నాడు అని చెప్పినటువంటి మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సునీత వదిలిపెట్టదు.
Yeah.
ప్రభుత్వం ఇప్పుడు దాని మీద యాక్షన్ మొదలుపెట్టడం అనేటువంటిది ఎంతో కొంత అడుగులు ముందుకు పట్టడం అనేటువంటిది ఈ కేసులో ఒక మంచి నిర్ణయంగా చూడాల్సినటువంటి అంశం.
Yes. Madhu.
Madhu.
Sir, ఈరోజు పులివెందుల డిఎస్పి నాయక్ అయితే వెళ్ళారు సార్. పిఏ కృష్ణారెడ్డికి వెళ్ళి పూర్తిగా కూడా విచారించారు. ప్రధానంగా కూడా చేసినటువంటి నమోదైనటువంటి కేసు ఏదైతే ఉందో ఆ కేసు నిజంగానే బెదిరించారా, రామ్ సింగ్ కావచ్చు, సునీత కావచ్చు, సునీత భర్త రాజశేఖర్ నిజంగానే వీళ్ళని బెదిరించారా అనే దానికి సంబంధించి ఆయన గతంలో పోలీసు అంటే కోర్టులో వేసినటువంటి పిటిషన్ని ఆ కోర్టు ఆదేశాల అనుగుణంగా కూడా పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. ఆ ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి అలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా వెళ్ళి ఈరోజు డిఎస్పీ అయితే విచారించినప్పుడు ఏ ఒక్క దానికి కూడా కావాల్సినటువంటి సాక్ష్యాలను అయితే ఆధారాలను కూడా డిఎస్పీకి చూపించలేదు. ఓకే, అది కాకపోయినప్పటికీ కూడా మరి ఏ ఉద్దేశంతో కేసు పెట్టారు, ఏ ఉద్దేశంతో మిమ్మల్ని బెదిరించారు అంటే సార్
అంటే ఆయన దగ్గర కొన్ని ఆధారాలు ఉండి ఉంటాయి కదా మధు, ఆయన ఎవరో ఒత్తిడి చేసి ఆ కేసు పెట్టమని చెప్పినటువంటి వాళ్ళ ఆధారాలు ఉండి ఉంటాయి కదా, ఇవి ఉండవు, అవి ఉండి ఉంటాయి కదా.
అదే సార్, ఆ టర్నే ఇప్పుడు సార్. అంటే ఫస్ట్ కేసు ఏదైతే ఎవరి మీద అయితే సునీత మీద కావచ్చు, రాజశేఖర్ మీద కావచ్చు, సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్ మీద కావచ్చు, వాళ్ళ మీద కేసు పెట్టమని చెప్పినటువంటి వాళ్ళ ఆధారాలు ఇప్పుడు ఉన్నాయి తప్ప ఎవరైతే బెదిరించారో అని చెప్తున్నటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి ఆధారాలు అంటే ఎఫ్ఐఆర్ కావాల్సినటువంటి ఆధారాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా కమింగ్ డేస్లో ఇప్పుడు డిఎస్పీ ఒక దీనికి సంబంధించి పూర్తి స్థాయి రిపోర్ట్ అయితే ఒక రెడీ చేశారు సార్. ఏంటంటే ఇక్కడ ఇప్పటి వరకు కూడా పిఏ కృష్ణారెడ్డి పెట్టినటువంటి కేసుకు సంబంధించి విచారణ జరిగింది. ఆ విచారణ జరిగినప్పుడు కూడా బయటపడినటువంటి విషయాలలో మాకు తెలిసినటువంటి విషయాలు ఏంటి అంటే ఇదంతా కూడా ఒక కుట్రపూరితంగానే పక్కా పథకం ప్రకారమే చేసినటువంటి ఒక కేసే, దీని వెనక ఏ బెదిరింపులు లేవు అనేటటువంటి రిపోర్టును ఆయన రెడీ చేశారు సార్. రెడీ చేసినటువంటి ఆ రిపోర్ట్ను జిల్లా ఎస్పీ, ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎస్పీగా ఉన్నటువంటి ఎస్పీకి పంపించారు, విద్యాసాగర్ నాయుడు పంపించడం జరిగింది.
ఓకే.
ఆ రిపోర్టును ఆయన టోటల్గా మళ్ళీ గవర్నమెంట్కి పంపిస్తారు.
రైట్.
వన్స్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ గవర్నమెంట్ దీన్ని పరిశీలించి హోమ్ మినిస్టర్ పరిశీలించిన తర్వాత నమోదైనటువంటి పులివెందుల పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి ఆ ఎఫ్ఐఆర్ని గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం అయిపోతున్నారు. అది ఒక యాంగిల్ సార్. సెకండ్ యాంగిల్ తీసుకుంటే మాత్రము కేసు టర్న్ తీసుకోబోతుంది. ఏ విధంగా తీసుకోబోతుందంటే అవినాష్ రెడ్డి మెడకు చుట్టుకుంటుంది కాబట్టే అప్పుడు ఈ కేసును పిఏ కృష్ణారెడ్డి చేత ఈ కేసును వీళ్ళ ముగ్గురి మీద పెట్టించారు. అలా పెట్టించడానికి అవినాష్ రెడ్డి నేను సేఫ్గా ఉండొచ్చు, ఎందుకంటే సిబిఐ ఆఫీసర్ రామ్ సింగ్ను బెదిరిస్తే ఖచ్చితంగా ఆయన స్లో అవుతాడు అనుకున్నారు.
Right.
కానీ అప్పుడు బెదిరించినటువంటి దానికి ఇప్పుడు ఎవరైతే పిఏ కృష్ణారెడ్డి ఉన్నారో ఆయన ఫ్యూచర్లో నోటీసులు ఇవ్వబోతున్నారు కడప జిల్లా పోలీసులు.
Okay.
నోటీసులు ఇచ్చేసి నువ్వు పెట్టినటువంటి తప్పుడు కేసు ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించి విచారణ కావాలని పిలిపిస్తారు. అప్పుడు ఎవరు, అది జగన్మోహన్ రెడ్డా లేకపోతే అవినాష్ రెడ్డా లేకపోతే అవినాష్ రెడ్డి పిఏ ద్వారా నిన్ను పిలిపించారా, ఏం జరిగింది అనేటటువంటి వ్యవహారం అప్పుడు బయటకు వచ్చినప్పుడు ఉన్న కేసుకు ఇంకొక కేసు తోడవ్వడమే జరుగుతుంది సార్.
Okay.
అందులో ఖచ్చితంగా కూడా అవినాష్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి పేరు, అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి పేరు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది sir.
Right Madhu, right, thank you.